Hello friends, welcome back to our channel. సాధారణంగా ఎంత పెద్ద ఆలయమైనా, వీధిలో చిన్న గుడి అయినా అందులో పూజారి ఉండటం సర్వసాధారణం. ఆయన నిత్యం పూజలు చేయడం, గుడికి వచ్చే భక్తులకు దేవుని ఆశీర్వాదాలు అందించడం చేస్తూ ఉంటారు. అయితే ఏ గుడిలో అయినా పూజారి హిందువులే ఉంటారు. బ్రాహ్మణ, వైష్ణవ కులాలకు చెందిన వారు సాధారణంగా పూజారులుగా అనేక ఆలయాల్లో విధులు నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఒక ఆలయం ఉంది, ఆ గుడిలో పూజారి హిందువు కాదు, ముస్లిం. అయితే ఇలా ఒకరోజు, ఒక నెలలో కాదు, దాదాపు పదేళ్లుగా ముస్లిం మతానికి చెందిన వారే ఆ ఆలయంలో పండితులుగా విధులు నిర్వహిస్తున్నారు. ఆ కథేంటో చూద్దాం. కర్ణాటక రాష్ట్రం గదగ్ జిల్లా లక్ష్మేశ్వర్ సమీపంలోని కోరికొప్ప హనుమాన్ దేవాలయం ఉంది. ఈ గుడిలో గత నూట యాభై ఏళ్లుగా ముస్లింలు పూజారులుగా విధులు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇది గతంలో వారికి హిందూ సోదరులు ఇచ్చిన ప్రత్యేక హక్కు. ఈ ఆలయ విశిష్టత ఏంటంటే ముస్లింలు ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించి హనుమంతుని విగ్రహాన్ని పూజిస్తారు. కోరికొప్ప గ్రామంలోని పెద్దలు సోదరభావం మరియు మత సామరస్యాన్ని పెంపొందించడానికి ఆలయం ప్రారంభమైనప్పటి నుంచి పూజలు, ఇతర ఆచారాలు నిర్వహించడానికి ముస్లింలను అనుమతించారు. కోరికొప్పలో ఎప్పుడూ మత ఘర్షణలు జరగని హిందువులు, ముస్లింలు శాంతియుతంగా జీవిస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. పూర్వం కోనేరుకొప్ప, కొండికొప్ప, కోరికొప్ప గ్రామాల ముఖద్వారం వద్ద చిన్న హనుమాన్ దేవాలయం ఉండేది. కోనేరుకొప్ప, కొండికొప్ప ఈ గ్రామాల ప్రజలు గతంలో ప్లేగు, కలరా విజృంభించి వలసలు వెళ్లడంతో ఇప్పుడు ఉనికి లేదు. ఈ గ్రామాల నుంచి ప్రజలు వలస వచ్చినప్పుడు సమీపంలోని పుటగావ్, బద్నీ గ్రామానికి చెందిన కొన్ని ముస్లిం కుటుంబాలు ఆలయంలో పూజలు కొనసాగించాయి. అనంతరం ఆలయాన్ని పునరుద్ధరించి పూజలు, తదితర కార్యక్రమాల నిర్వహణ బాధ్యతలను కోరికొప్ప గ్రామ పెద్దలు ముస్లింలకు అప్పగించారు. ఆ ఆనవాయితీ నేటికీ ఇక్కడ కొనసాగుతోంది. శ్రావణ మాసంలో కులమతాలకు అతీతంగా గ్రామస్తులందరూ ఒకచోట చేరి గుడిలో హోమాలు, హవనాలు, భజనలు చేస్తారు. ఆలయ సముదాయంలో పాత కుండలు, ధ్యానం మరియు ఇతర వస్తువులను నిల్వ చేయడానికి కంటైనర్లు ఉన్నాయి. కోరికొప్ప గతాన్ని తెలు తెలుసుకోవాలనుకునే కుతూహలంతో గ్రామస్తులు కొందరు చరిత్రకారులను అక్కడ అధ్యయనం చేసేందుకు ఆహ్వానించారు. సెప్టెంబర్లో ఈ రీసెర్చ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.